Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే తొలి విడతల డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి, అలాగే ఎంతమందికి అయితే వచ్చిందని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేశారు. కాబట్టి ఏ రోజున వచ్చేసి ఎంతమందికి వచ్చాయి, అలాగే ఈ రోజున చూసుకుంటే మనకి శనివారము ఫిబ్రవరి 1వ తారీఖు అయినా సరే ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలామంది రైతన్నలకైతే డబ్బులు వచ్చిందంటున్నారు, కొంతమంది రాలేదంటున్నారండి. అసలు డబ్బులు ఎందుకు రావట్లే అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎదురు చూస్తూనే ఉంటారో వాళ్ళైతే ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే గతం నుంచి అప్డేట్ అయితే ఇచ్చారు కదా. సో అప్డేట్ ప్రకారం చూసుకుంటే దాదాపు మన తెలంగాణలో 70 లక్షల మంది రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావాలండి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో 70 లక్షలు కాదు కదా, 20 లక్షల మంది కూడా రైతులకైతే డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే చెప్పడం అయితే జరిగిందండి. అసలు మనకి నిన్న శుక్రవారం రోజున ఎంతమందికి డబ్బులు వచ్చాయంటే దాదాపుగా 6 లక్షల మంది రైతుల కోసం రైతు భరోసా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈసారి చూసుకుంటే శనివారం రోజున ఎంతమందికి అయితే వస్తుంది. అలాగే చాలామంది అంటున్నారంటే కొంతమందికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేస్తున్నారేమో అని రైతు భరోసా గురించి రైతులే మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా ఇవ్వడానికి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చిన తర్వాత ఏదైతే ఉందో గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈసారి కూడా ఇవ్వట్లేదని చెప్తున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి మనకైతే గత ప్రభుత్వానికంటే ఒక 7 రూపాయలు పెంచైనా సరే ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇస్తామని చెప్పారు కదా. సో అదే హామీ ప్రకారం చూసుకుంటే దాదాపుగా మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 70 లక్షల మందికి 2 పంటల పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావాలి. కానీ మనకైతే ఇప్పుడే మొదటిసారిగా ఒక పంటకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ రైతన్నలు ఒక్కసారి మీరైతే ఈ రోజున వచ్చేసి వేచి ఉండండి. ఎందుకంటే ఈ రోజున 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో కూడా ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఒక్కసారి మీరైతే వేచి ఉండండి. ఈ రోజు కనుక మీకైతే దాదాపు 4 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు దాదాపు 9 లక్షల మంది ఉన్నారు. సో 9 లక్షల మందికి అయితే ఈ రోజున మనకి జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈ రోజున వచ్చేసి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే చూసుకుంటే ఎవరైతే డబ్బులు రావట్లేదని చెప్తున్నారో ఒక్కసారి మీ బ్యాంక్ వెళ్ళి మీ బ్యాంక్ బ్యాలెన్స్ని చెక్ చేయించండి. అలాగే మీ అకౌంట్లో ఇప్పుడు రన్నింగ్లో ఉందా లేదా హోల్డ్లో ఉందని ఒకసారి అప్డేట్ అయిన తర్వాత మాత్రం మీకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.